హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. అధికార పార్టీ ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తుంటారు ప్రతిపక్ష పార్టీ నాయకులు. సమయం సందర్భం ఉండదు, రాజకీయం చేయడమే వీళ్ళ పని. ఎగ్జాక్ట్లీ vijayawada వరదల్లో బురద రాజకీయం చేస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు. సరిగ్గా 80 రోజులు అవుతుంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ 80 రోజుల్లోనే ఇలాంటి విపత్తు రావడం నిజంగా దురదృష్టకరం. అయితే ఇలాంటి సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా ప్రజలకు అండగా ఉండాల్సింది పోయి అధికార పార్టీని టార్గెట్గా చేసుకొని విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎంతమందికి తెలుసు గత పరిపాలకుల నిర్లక్ష్యమే ఇవాళ vijayawada వరదలకు కారణమని? అయితే ప్రకృతి విపత్తు అనేది చెప్పిరాదు. దేశంలో ఎన్నో సంఘటనలు చూస్తూ ఉన్నాం. మొన్ననే వయనాడు, అంతకుముందు తమిళనాడులో, కేరళలో, ఉత్తరప్రదేశ్లో, ఇలా చాలా చోట్ల రకరకాల విపత్తులు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సమయంలో నాకు తెలిసి ఎక్కడ కూడా రాజకీయాలు చేయలేదు. ప్రతిపక్ష పార్టీలు కూడా అండగా నిలబడ్డారు. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా ప్రజలకు అండగా ఉండాల్సిన అవసరం ఉన్న సమయం. ఇలాంటి సమయంలో విమర్శలు చేసుకుంటూ పోతే ఇంకేముంది? ప్రజలకు జరగాల్సిన మేలు ఎక్కడ జరుగుతుంది? ఇది ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఆలోచించట్లేదు. ఎంతసేపు మీ వల్లనే ఈ విపత్తు, మీ వల్లనే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇలా మునిగిపోతుందని ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు తప్పితే మనం ప్రజలకు ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కష్టాల్లో అండగా ఉంటున్నామా లేదా అని ఒక్కడు కూడా ఆలోచించట్లేదు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మొదలుకొని రోజా, కొడాలి నాని, పేర్ని నాని కొంతమంది దీన్ని బురద రాజకీయం చేసేస్తున్నారు. vijayawada వరదలు అనేది వాళ్ళకొక అవకాశంగా దొరికింది. అయితే ఇలాంటి సందర్భంలో విమర్శలు పక్కన పెట్టి ప్రజలకు అండగా నిలబడాలి ప్రతిపక్ష పార్టీలు కూడా. ఈ విపత్తు తగ్గిన తర్వాత, ఇలాంటి క్లిష్ట సమయాన్ని జనాలు దాటుకొని వెళ్ళిన తర్వాత మనం రాజకీయం చేస్తే బాగుంటుంది. కానీ అదేంటో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ నాయకులు దీన్ని ఒక అవకాశంగా తీసుకొని రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ సమస్య వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉంటుంది. మొన్న హిడెన్ కెమెరాల ఇష్యూ కానీ, ఫుడ్ పాయిజన్ సంబంధించిన ఇష్యూ కానీ, ఇలా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకొని విమర్శలు చేస్తూ ఉన్నారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అందులో ఆయన చెప్పింది, నేను 1వ తారీఖు నాడే నేను రావాలనుకున్నాను, అధికారులతో మాట్లాడాను, నేను వస్తున్నానని చెప్పాను.
కానీ అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు రావద్దు, మీరు వస్తే ఏదైతే సహాయక చర్యలు ఏమి ఉంటే వాటికి ఆటంకం కలుగుతుంది, మీరు రావడం వల్ల మనం అనుకున్న ఏదైతే మంచి చేయబోతే చెడు జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే జనాలు ఎక్కువగా తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది, ఇలాంటి సమయంలో మీరు దూరంగా ఉండడం బెటర్ అని ముఖ్యమంత్రి గారు కానీ కీలక అధికారులు చెప్పడం వల్లే నేను రాలేకపోయాను. నాకు రావాలని ఉంది, అయితే ఎప్పటికప్పుడు నేను అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నాను, ఆ అధికారులను అప్రమత్తం చేస్తున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇది పవన్ కళ్యాణ్ గారు తప్పు ఎంతవరకు అవుతుంది? కీలక అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు రావద్దని చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆదేశాలను పక్కన పెట్టి రావడం కరెక్టేనా? ఇది ఎంతమందికి తెలుసు? ఇవాళ జనాలకి ఇదంతా అవసరం లేదు. జనాలు ఏంటంటే ఈ టైంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఎక్కడ, డిప్యూటీ సీఎం ఎక్కడ, ఎంతసేపు టార్గెట్ చేసుకొని విమర్శలు చేస్తున్నారు తప్పితే రోజా తీసుకుందాం. రోజా ఇవాళ ఇంటి దగ్గర కూర్చొని గుండె తరుక్కుపోతుంది vijayawada వాసుల కష్టాలు చూస్తూ ఉంటే, vijayawada వాసులు ఆహార పొట్లాల కోసం ఎగబడతా ఉంటే నాకు కన్నీళ్ళు వస్తున్నాయని చెప్పింది. మరి 1 కోటి రూపాయలు విరాళాలు ఇవ్వచ్చు కదా రోజా, మరి ఎందుకు ఇవ్వలేదు? సరే, నీకు కన్నీళ్లు తెప్పిస్తున్నప్పుడు గుండె తరుక్కుపోతున్నప్పుడు నువ్వు బయటకు రా, బయటకు వచ్చి vijayawada ఆ బురదలో ఆ నీళ్ళల్లో నిలబడి జనాలకు సహాయ కార్యక్రమాలు చేస్తే సెల్యూట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఈ రిటైనింగ్ వాల్ వల్లే ఇవాళ vijayawada సేఫ్ అయింది, నేను చాలా దూరదృష్టితో ఇది కట్టించానని చెప్పాడు. కాసేపు డ్రామా చేసి వెళ్ళిపోయాడు. ఏ ఉండొచ్చు కదా, అక్కడే తిష్టా వేసుకొని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఇప్పుడు ఎవరైతే ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారో vijayawadaకు సంబంధించి కానీ కార్యకర్తను దించి వీళ్ళందరినీ కూడా సహాయక చర్యల్లో పాల్గొనమని చెప్పొచ్చు కదా. ఎందుకు అంత పెద్ద మనసు లేదు మీకు? వీళ్ళకి కావాల్సింది బురద రాజకీయమే. ప్రత్యర్థి పార్టీ మీద విమర్శలు చేయాలి, వాళ్ళ మీద నిందలు వేయాలి. సరే, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆ రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఎక్కడెక్కడ ఎంత నష్టం వాటిల్లింది, ఎంతమంది చనిపోయారు, వాళ్ళకు సంబంధించిన ఆర్థిక సాయం ఏంటి, రేపు ఈ వరదలు తగ్గిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నాం, మరొకసారి ఇలాంటి వరదలకి మనం అప్రమత్తంగా ఉండడం కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నీ కూడా నేను వివరంగా చెప్పాను. దాంతోపాటు ఆయన ముఖ్యంగా మొదట చెప్పింది, నేను ₹1 కోటి విరాళం ఇస్తున్నాను సీఎం రిలీఫ్ ఫండ్ అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక 10 లక్షలైన విరాళం ప్రకటించారా సీఎం రిలీఫ్ ఫండ్కి? రోజా ప్రకటించిందా? కొడాలి నాని ప్రకటించిందా? వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఎవరు ప్రకటించారు? ఎవ్వరు లేరు.
ఇవాళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ముందుకొచ్చి కోట్లాది రూపాయలు విరాళాలు ఇస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, అశ్విని దత్, మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు, నాని, ఆఖరికి విశ్వక్సేన్ కూడా 5 లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. ఇలా పెద్ద ఎత్తున సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అండగా ఉంటున్న సమయంలో మొన్నటి వరకు మెక్కి మెక్కి కోట్లాది రూపాయలు పోగేసుకున్న మీరేం చేశారు? వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఏం చేశారు? ఒక్క రూపాయి విరాళాన్ని ప్రకటించారనేది పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పే ధైర్యం వైఎస్ఆర్సీపీ నాయకులకు ఉందా అంటే లేదు. పవన్ కళ్యాణ్నో లేకుంటే చంద్రబాబు నాయుడు గారినో లేకుంటే లోకేష్ గారినో విమర్శలు చేయడం తప్పితే వీళ్ళు చేసింది ఏంటి? ఇవాళ జనాలు అల్లాడిపోతున్నారు. ఇలాంటి సమయంలో అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ప్రజలకు అండగా ఉండాలి. మేము అధికారంలో ఉన్నప్పుడే పనులు చేస్తాం, అధికారంలో లేకపోతే విమర్శలు చేస్తామనే ధోరణి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులది, కార్యకర్తలది. ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా vijayawada చుట్టుపక్కల ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. చూస్తే జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు స్వచ్ఛందంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన వాళ్ళు కానీ, విశాఖపట్నంకి సంబంధించిన జనసేన పార్టీ కార్యకర్తలు వచ్చి జన సైనికులు vijayawada వరదల్లో బోట్లు వేసుకుని తిరుగుతూ ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్ వాళ్ళు పంచుతున్నారు. మరి అంతటి సహృదయం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలకు ఉందా అంటే ఎట్టి పరిస్థితులు లేదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏదో ఈ విపత్తు నుంచి తప్పించుకోవడం కోసమో లేకుంటే ఈ బురదల్లోకి వెళ్ళి నేనెందుకు తిరగాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తి కాదు. ఆయన జనాలకు ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు ఆయన రావడానికి ప్రయత్నం చేస్తే అధికారులు రానివ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు రావద్దని చెప్పారు. మరి అదే విషయాన్ని ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఒకవేళ అది గనక అతను కావాలని వాంటెడ్గా చెప్పినట్టయితే ఈ పార్టీకి కౌంటర్ వచ్చేది కదా. అది అర్థం చేసుకోకుండా ఎంతసేపు బురద రాజకీయాలు, చిల్లర రాజకీయాలు. వీలైతే జనాలకు హెల్ప్ చేయండి, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, వాళ్లకు అండగా నిలబడే ప్రయత్నం చేయండి, ప్రభుత్వానికి అండగా నిలబడాలి. కానీ ఇలా బురద రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేస్తూ ఉంటే జనాలు ఉమ్మేస్తారన్న సంగతి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు తెలుసుకుంటారు ఏంటో అనే విమర్శలు చేస్తూ ఉన్నారు అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, సోషల్ మీడియాలో వాళ్ళ అభిమానులు, సామాన్య ప్రజలు.